మళ్ళీ మన మోడీ ప్రధాని అయ్యేలా బండి సంజయన్న గెలుపు దద్దరిల్లాలా, కాషాయం దండు దమ్మెంత చూపాలా, కమలం పువ్వు జెండా దుమ్ములేపాలా. అరరర జై జై జజ్జనక జజ్జనక జాతర పోటెక్కేలా, వెయ్ వెయ్ బండి సంజయన్న గెలుపు దండోరా మోగేలా. జై జై జజ్జనక జజ్జనక జాతర పోటెక్కేలా, వెయ్ వెయ్ బండి సంజయన్న గెలుపు దండోరా మోగేలా. నీతి బీఆర్ఎస్ గుండెలన్నీ అదిరేలా, కపట బుద్ధి కాంగ్రెసు కనుమరుగైపోయేలా. దడదడలాడించ బండి గెలుపుకు అడుగై నరేంద్ర మోడీ గారికే మళ్ళీ నీ ఓటై. మళ్ళీ కావాలి మన దేశానికి మోడీ, తప్పక గెలవాలి కరీంనగరంలో బండి. జై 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 అరరర జై జై జజ్జనక జజ్జనక జాతర పోటెక్కేలా, వై వై బండి సంజయన్న గెలుపు దండోరా మోగేలా. ఏ కరీంనగరం గల్లి నుండి రాజధాని ఢిల్లీ దాకా మోతను మోగించిన మునగాడుర బండి, మోతను మోగించిన మునగాడుర బండి. కరీంనగరం జిల్లా పేరు దేశమంతా వినిపించే చెంగు నడిపిన జగత్ బండి, చెంగు నడిపిన జగత్ బండి.
ఎనభై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ఈ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నాను. బీజేపీ అనుకోవచ్చు, ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ అనే స్టూడెంట్ ఆర్గనైజేషన్ అప్పటి నుంచి కూడా నేను ఈ సంస్థలో పనిచేస్తున్నా. మొన్నదాకా అసెంబ్లీ ఆసిఫాబాద్ ప్రభారిగా ఉన్నాను అసెంబ్లీ ఎన్నికలప్పుడు. ఒక విభాగం మోర్చా విభాగంకు రాష్ట్ర కార్యదర్శిగా కూడా పనిచేసిన. ఏబీవీపీ అనే ఆర్గనైజేషన్లో కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు తొంభై నాలుగు నుంచి తొంభై ఏడు వరకు నాలుగు సంవత్సరాలు పూర్తి సమయ కార్యకర్తగా కరీంనగర్ ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ముందట ఆఫీస్ ఉండే. దాంట్లో మంత్రి శ్రీనివాసులు గారిని ఇవరకు మీకు స్టేట్ ఆర్గనైజ్ సెక్రటరీ ఉన్నాడు. ఆయన నేను ఇద్దరం కలిసి అప్పుడు ఆ కాలంలో నాలుగు సంవత్సరాలు ఏబీవీపీ మీద ఫుల్ టైమర్గా తిరిగినాం. అప్పుడే మనకి ఇక్కడ ఆడపురావి కానీ మన ఇప్పుడున్న జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ గారు అంతా పరిచయం. సిరిసిల్లకు రెగ్యులర్గా నేను నెలలో నాలుగు రోజులు సిరిసిల్లలోనే ఉండేది తొంభై నాలుగులో ఏబీవీపీ అనే ఆర్గనైజేషన్ కోసం పాలిటెక్నిక్ కాలేజీలో పనిచేసేది. ఊరు గోదావరి కానీ ప్రస్తుతం ఈ మండలం సంబంధించిన సంజయ్ అన్న కోఆర్డినేటర్గా కొద్దిగా మీ అందరితో కలిసి పనిచేయమని చెప్పారు. ఇది నా పరిచయం.
దేశాయిపల్లి మాది. నేను ఇక్కడనే చదువుకున్నాను, జిల్లాలోనే చదువుకున్నాను. నేను ఇప్పుడు మీకు ఏ సంబంధం ఏదైనా పార్టీ జాయినింగ్ అయినప్పటి నుంచి ఏదైనా మీ పార్టీ కార్యకలాపాల నుంచి నేను చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది నాకు. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ పార్టీకి సంబంధించింది ఏదైనా ఫోన్ చేసినా కూడా నేను తంగనపల్లి ఆఫీస్ ఉంటుంది మన పార్టీ ఆఫీసు, ఏదైనా నాకు నెంబర్ ఇచ్చిపోతా. మీరు ఏ మీకు ఏ పార్టీకి సంబంధించి ఏ విషయం ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. సార్ ఏమో ఎలక్షన్ల వరకు ఉంటాడు ఇన్ఛార్జ్ కాబట్టి ఎలక్షన్ తర్వాత వెళ్ళిపోతాం. చెప్పు నీ పేరు చెప్పు. సార్.
ఇక్కడ లోకలా? ఏం పేరు?
సందీప్.
ఇంటి పేరు? పార్టీలో ఎన్ని సంవత్సరాలు బాధ్యత ఉందా?
నా క్లాస్మేట్ వాళ్ళ కొడుకు.
మనం మొన్న బిఎడ్ టూ రాసినాం చూడు,
ఉమ్, దాంట్లో ఉన్నారు బీఎడ్.
నా క్లాస్మేట్ కొడుకు, డాడీని ఇద్దరం క్లాస్మేట్.
ఓకే. సందీప్.
ఇట్లా సీరియల్
నా పేరు ప్రసాద్. నేను ప్రజెంట్ ఇప్పుడు జనరల్ సెక్రటరీగా ఉన్నాను బీజేపీకి. అంతకుముందు యువమోర్చాగా ఉపాధ్యక్ష పోస్టు ఉండే నాకు. నేను పని చేయబట్టి దాదాపు ఆరు ఏడు సంవత్సరాలు అవుతుంది.
చెప్పండి.
నేను కోలాంజనేయులు, మాజీ బీజేపీ మండల అధ్యక్షుడు, సారంపల్లి.
తమ్ముడు చెప్పు, ఇంటి పేరుతో చెప్పు, మంచి పేరు.
శ్రీకాంత్.
నా పేరు కన్నా అరుణ్ కుమార్, మా తాడూరు. నేను సోషల్ మీడియా కన్వీనర్, తంగళ్లపల్లి మండల్ మరియు వన్ వన్ సెవెంటీ సెవెన్ booth అధ్యక్షుడు.
బాల్సాని వేణు, బీజేపీ కార్యకర్త.
సరే.
చెట్టి శ్రీనివాస్.
రమేష్.
బొలుగు ముప్పలయ్య, మేము గౌడ్స్. బీజేపీ అంటే మోడీ గారు అంటే నాకు చాలా అభిమానం. ఎందుకంటే రామ మందిరం అంటే ఆయన ద్వారానే, అటల్ బిహారీ వాజ్పేయి వచ్చినప్పుడు కూడా ఆయన ద్వారానే, ఆ పార్టీ ద్వారానే వచ్చింది కాబట్టి ఇప్పుడు రామ మందిరం నిర్మాణం కూడా పూర్తి అయింది కాబట్టి ఆ పార్టీ అంటే మోడీ గారు అంటే నాకు చాలా అభిమానం. ఆయన అంటే ప్రేమ, ఆ పార్టీ అంటే కూడా నాకు అతి ప్రేమ. ఎప్పటికి కూడా నా సా సాయశక్తమైన వరకు నేను బీజేపీ కేంద్రం నుండి అంటే బీజేపీతో అభిమానం.
నా పేరు బోయరాజు. ఇంతకుముందుకు మనం మండల బీజేవైఎం జనరల్ సెక్రటరీ పనిచేసిన, ఇక ముందు కూడా మనం ముందుకు వెళ్దామని, మళ్ళీ బీజేపీకే సపోర్ట్ చేద్దామని ముంగడికి తీసుకురానికి మన చైర్మన్ ఆయన వచ్చింది కాబట్టి మన శ్రీధరాన్ని కూడా మండల అధ్యక్షుడు, ఇక ముందు కూడా జిల్లాల నుంచి వెళ్ళి బీజేపీ కార్యకర్తలు ఆహ్వానితులని ఈరోజు ఈయన ఇక్కడికి వచ్చిండు కాబట్టి మనం బలోపేతం చేయాలనే కృషి కొద్దీ ఈ సమావేశం మనం నిర్ణయించు.
నా పేరు బోయ రమేష్, బీజేపీ కార్యకర్త.
బోడరాజ్, బీజేపీ కార్యకర్త. మా ఫ్రెండ్ ఆయనకనే ఆదర్శ రైతు రెడ్డి సంఘం అధ్యక్షుడు, జాయినింగ్ అవుతున్న సందర్భంగా.
నా పేరు సీతం ప్రవీణ్ రెడ్డి. ఈరోజు బీజేపీలో జాయిన్ కావడానికి జరుగుతుంది. అంతే ఉంటుంది.
చెప్పన్నా నేను కూడా అందరికీ మన పరిచయం ఉన్నా కూడా. మిత్రుడు, చిరకాల స్నేహితుడు, ఆదర్శ రెడ్డి సంఘం అధ్యక్షుడు సీతం ప్రవీణ్ గారిని భారతీయ జనతా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఒక హామీ కూడా ఇస్తున్నా. దాదాపు నేను ఒక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి బీజేపీలో పనిచేస్తున్నాం. ఆటుపోట్లను ఎదుర్కొని ఈ స్థాయికి రావడం జరిగింది. మనం గ్రామంలో కూడా ప్రతి పార్టీతోటి సత్సంబంధాలు నెలకొల్పుకుంటూ వాళ్ళతోటి స్నేహపూర్వకంగానే ఉన్నాము. అయితే రేపు రాబోయే రోజుల్లో ఇతరత్ర రాజకీయ పార్టీలతోటి కానీ, బయట ప్రభుత్వంతో కానీ, ఆర్డీఓ, ఎంఆర్ఓ లాంటి ఆఫీసుల నుంచి కానీ, పోలీస్ సిబ్బంది నుంచి కానీ ఎలాంటి మన కార్యకర్తలకు ఏ సమస్య ఉన్నప్పటికీ దానికి ముందుండి పనిచేస్తా అని చెప్పి మీకు హామీ ఇస్తూ పార్టీలోకి స్వా సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాను. ఓకేనా?
ఇంకా ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి కూడా కండువాలతోటి.
వంద కేసులైనా వెనకడుగవేయనోడు, జైళ్ళ నుండి బండి చైత్రయాత్ర నడిపినాడు. నరనరమున ఉరికే రక్తం కరినగరం, బండి సంజయ్ అంటేనే రాజీలేని సమరం. మళ్ళీ కావాలి మన దేశానికి మోడీ, తప్పక గెలవాలి కరీంనగరంలో బండి. జై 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 అరరర జై జై జనక జనక జాతర పోటెక్కేలా వై వై బండి సంజయన్న గెలుపు దండోరా మోగేలా. బలె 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 జగజ్జేత మోడీ గారు భుజం తట్టి శభాషన్న ఉద్యమాల పోరు జెండ బండి సంజయ్, ఉద్యమాల పోరు జెండ బండి సంజయ్. నాటి రామరాజ్యాన్ని తెలంగాణలో తెచ్చే నరేంద్ర మోడీ దూత బండి సంజయ్, నరేంద్ర మోడీ దూత బండి సంజయ్. కుట్రలు కుతంత్రాల ఛేదించే వీరుడు, మోసాలను ద్రోహాలను దాటే రణధీరుడు. కరీంనగరం ప్రగతికై ప్రాధాన్యం ఇస్తాడు, తన వెంట నడిచే ప్రజల కొరకు ప్రాణమైన ఇస్తాడు. మళ్ళీ కావాలి మన దేశానికి మోడీ, తప్పక గెలవాలి కరీంనగరంలో బండి. జై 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 జనక జనక జాతర పోటెక్కేలా వెయ్యి బండి సంజయన్న గెలుపు దండోరా మోగేలా. మళ్ళీ మన మోడీ ప్రధాని అయ్యేలా, బండి సంజయన్న గెలుపు దద్దరిల్లాలా. కాషాయం దండు దమ్మెంత చూపాలా, కమలం పువ్వు జెండా దుమ్ములేపాలా. అరరర జై జై జజ్జనక జజ్జనక జాతర పోటెక్కేలా వై వై బండి సంజయన్న గెలుపు దండోరా మోగేలా.
పోటెక్కేలా వెయ్ వెయ్ బండి సంజయన్న గెలుపు దండోరా మోగేలా. నీతి బీఆర్ఎస్ గుండెలన్నీ అదిరేలా, కపట బుద్ధి కాంగ్రెసు కనుమరుగైపోయేలా, దడదడలాడించ బండి గెలుపుకు అడుగై నరేంద్ర మోడీ గారికే మళ్ళీ నీ ఓటై. మళ్ళీ కావాలి మన దేశానికి మోడీ, తప్పక గెలవాలి కరీంనగరంలో బండి. జై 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 అరరర జై జై జజ్జనక జజ్జనక జాతర పోటెక్కేలా వై వై బండి సంజయన్న గెలుపు దండోరా మోగేలా. కరీంనగరం గల్లి నుండి రాజధాని ఢిల్లీ దాకా మోతను మోగించిన మునగాడుల బండి, మోతను మోగించిన మునగాడుల బండి. కరీంనగరం జిల్లా పేరు దేశమంతా వినిపించే చెంగు నడిపిన జగత్ బండి, చెంగు నడిపిన జగత్ బండి. తెగువగల్ల తన గుండె దమ్ము చూపినాడు, తెలుగు నేలలోన బండి తెలువనోలు లేరు. కరీంనగరం పేరును నిలబెట్టిన తీరు ఏ ఊరిలో చూసినా తనదే ఇక జోరు. మళ్ళీ కావాలి మన దేశానికి మోడీ, తప్పక గెలవాలి కరీంనగరంలో బండి. జై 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 జజ్జనక జజ్జనక జాతర పోటెక్కేలా గై గై బండి సంజయన్న గెలుపు దండోరా మోగేలా.
ఈరోజు భారతీయ జనతా పార్టీ తంగనపల్లి మండల పక్షాన జిల్లాల గ్రామంలో మన శక్తి కేంద్రమైనటువంటి చారణ గారు సీనియర్ నాయకులు, బూత్ అధ్యక్షులు బోయ రాజు గారు, బోయ రమేష్, శెట్టి శ్రీనగర్ ఆధ్వర్యంలో జిల్లాలలో మన చిట్టెపు చిట్టెపు అధ్యక్షులు, రైతు సమన్వయ కమిటీ అధ్యక్షులు సీతం ప్రవీణ్ గారు ఆధ్వర్యంలో పదిహేను మంది కార్యకర్తలు ఈరోజు జాయినింగ్ కావడం జరిగింది బీజేపీ పార్టీలో. వీళ్ళందరికీ మేము జిల్లాల గ్రామంలో వచ్చి పదిహేను మంది పార్టీ చేరినందుకు మేము చాలా కృతజ్ఞత తెలుపుతున్నాము.
జై జై జజ్జనక జజ్జనక జాతర పోటెక్కేలా వై వై బండి సంజయన్న గెలుపు దండోరా మోగేలా.
తంగళ్లపల్లి మండల అధ్యక్షులు వెన్నమనేని శ్రీధర్రావు గారు, తంగళ్లపల్లి మండల ప్రభారి ఇన్ఛార్జ్ గారు వెంకటరమణ గారు,
వెంకటరమణ General secretary
మాజీ బీజేవైఎం మండల అధ్యక్షులు కోల ఆంజనేయులు గారు,
general secretary Prasad.
Manchikarla Prasad గారు, బీజేవైఎం జనరల్ సెక్రటరీ బోయ రాజు గారు, మరియు భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆదర్శ రెడ్డి సంఘం అధ్యక్షుడు, యువకుడు, మృదు స్వభావి సీతం ప్రవీణ్ గారు వారి యొక్క మిత్రులతో కలిసి భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. వారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతా ఉన్నాం. అదేవిధంగా గ్రామంలో మిగతా పార్టీ ఇలా మిత్రులు, సోదరులు నిన్న మొన్న కొంచెం చిన్న చిన్న అసందర్భమైనటువంటి భాషను ఉపయోగించి మాట్లాడడం జరిగింది. వాళ్ళకు కూడా నేను ఒక చిన్న విన్నపం చేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది అనేటువంటి సందర్భాన్ని మీరు పరిగణలోకి తీసుకున్నప్పుడు దాదాపు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ జిల్లాలో బలంగా ఉంది. గతంలో జరిగినటువంటి ఎన్నికలను చూడండి, వాటి యొక్క ఓటు శాతాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకొని మాట్లాడితే బాగుంటుందని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా నిన్న మొన్నటి వరకు ఉన్నటువంటి సోదరుడు మాజీ సర్పంచ్ మాట్ల మధు గారు రెండుసార్లు సర్పంచ్గా నెగ్గితే వారి యొక్క సొంత పార్టీ వాళ్ళు తనకు వెన్నుపోటు పొడిచినా ఈ భారతీయ జనతా పార్టీ నాయకులు, ఈ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ముందుండి పనిచేస్తేనే అహర్నిశలు ఆయన ఇంట్లో పడుకున్నా మేము పనిచేస్తేనే ఆయన రెండుసార్లు సర్పంచ్గా గెలిచిండు అనేది కూడా మర్చిపోవద్దు. అదేవిధంగా మిత్రుడు వెంకట్రావు కావచ్చు, ఇండిపెండెంట్గా పనిచేసినప్పుడు ఆయనకు కూడా సహకరించడం. పిఎస్సిఎస్ చైర్మన్ భాస్కర్ కూడా ఆయన చైర్మన్ అయిన సందర్భంలో ఆయన కోసం కూడా రెండు రోజులు కరీంనగర్లో ఉండి పనిచేసినాం. ఇలా మీరు పదవులలో ఉన్నారంటే దానికి భారతీయ జనతా పార్టీ సపోర్ట్ ఉంటేనే మీరు పదవులలో ఉన్నారనేది ఒకటి మర్చిపోవచ్చు మర్చిపోవద్దు. పార్టీలు వేరే కావచ్చు, గ్రామ స్థాయిలో ఖచ్చితంగా మీకు పార్టీ సింబల్ లేని సందర్భాలలో ఖచ్చితంగా మేము మీకు సపోర్ట్ చేస్తేనే మీరు ఇలా పదవులలో ఉన్నారు, దాన్ని గుర్తించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఏం చేసింది ఏం చేసింది అంటారు. జిల్లాలోనే కావచ్చు, యావత్ తెలంగాణ మొత్తంలో కూడా ఎక్కడంటే అక్కడ మేము చర్చకు సిద్ధం. భారతీయ జనతా పార్టీ కేంద్రం నుంచి వచ్చిన నిధులతోటే అభివృద్ధి జరిగిందా, లేక కేంద్రం నుంచి నిధులు రాలేదా? ఎక్కడ కూర్చుందాం, ఏ చెట్టును అడిగినా ఏ పుట్టును అడిగినా కనిపించే విధంగా అభివృద్ధి కనిపించే విధంగా నరేంద్ర మోడీ నాయకత్వంలో అభివృద్ధి జరిగింది. ఈరోజు కొన్ని మచ్చుకు నేను అన్నీ చెప్పాలంటే ఈ రోజంతా కూడా సరిపోదు, కానీ కొన్ని ఉదాహరణలు చెప్తా. ఇలా పల్లెలలో పాపం ఉపాధి లేక బడుగు బలహీన వర్గాలు పేద ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పి గత ప్రభుత్వం పెట్టినటువంటి ఉపాధి హామీని ఇంకా పెంచి వంద రోజులు పని దినాలు కనిపించి నిన్న మొన్ననే మూడు వందల రూపాయలు కూడా పెంచడం జరిగింది. ఉపాధి హామీని మించిన ఇంకా పెద్ద పని లేదు ఓ రకంగా చెప్పాలంటే. అదేవిధంగా కరోనా అప్పటి నుండి కూడా పేద ప్రజలనే ఉద్దేశంతో అందరికీ ఉచితంగా రేషన్ బియ్యం అందించడం జరుగుతూ ఉంది.
అదేవిధంగా చెట్ల పెంపకం, చెట్టు కొనుక్క రావడం కాడ నుంచి మొదలు పెడితే చెట్టు పెట్టడము, చెట్టు నాటడము, చెట్టుకు నీళ్లు పోయడము, చెట్టుకు రక్షణ కవచం యొక్క టీ గార్డుకు కూడా కేంద్ర ప్రభుత్వమే పైసలు ఇచ్చి మనకు ఉపాధి కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామ పంచాయతీలకు చెత్తను అది చేయడానికి డంపింగ్ యార్డులు, అదే చెత్త ట్రాక్టరు, ఆ చెత్త బండిని నడిపేటువంటి డ్రైవర్కు, దాంట్లో పనిచేసేటువంటి కార్మికులకు కూడా వేతనాలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అనేది కూడా మర్చిపోవద్దు. అదేవిధంగా ప్రతి గ్రామంలో చిన్న చిన్న గల్లీ నుంచి మొదలుకుంటే సీసీ రోడ్లు, మెయిన్ రోడ్ వరకు కూడా ప్రతి సీసీ రోడ్డు కేంద్ర ప్రభుత్వ నిధులతోటే పనిచేసామనేది కూడా మర్చిపోవద్దు. అదేవిధంగా చూసుకుంటే వీధి లైట్లు, శ్మశాన వాటికలు, నర్సరీలు, డంపింగ్ యార్డులు, ఇవన్నీ కూడా పదవులు మీకుంటే పని మీరు చేసిరు కావచ్చు, కానీ కేంద్ర ప్రభుత్వ నిధులతోటే పనిచేసామనేది మర్చిపోవద్దు. కేంద్ర ప్రభుత్వం ద్వారానే అభివృద్ధి జరిగింది. భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే ఈ అభివృద్ధి జరిగింది అనేది మర్చిపోవద్దు.
మహిళలకు
అదేవిధంగా మహిళలు వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయద్దు, వాళ్ళు డబ్బు పట్టుకొని బయటకు పోవద్దు అనేటువంటి ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఇంటింటికి తొమ్మిది వేల నుంచి పన్నెండు వేలు ఇచ్చి ప్రతి ఇంటికి మరుగుదొడ్డి కట్టుకునేటువంటి సదుపాయాన్ని కూడా కల్పించిండు. ఇవన్నీ మీరు పనులు చేసిరు, మా ప్రభుత్వం నిధులు ఇస్తే మీరు పనిచేసిరు. ఇప్పుడు బీజేపీ ఏం పనిచేసింది, బీజేపీ ఎక్కడ ఉందంటారు. ఇవి బీజేపీ చేసిన అభివృద్ధి కాదా? ఇట్లే విమర్శించుకుంటూ పోతే మనం రోడ్లెక్కి చర్చించుకునేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇతరులను విమర్శించకుండా మీ పార్టీ పనులు మీ మీరు చేసుకోరి, మా పార్టీ పనులు మేము చేసుకుంటాం. కేసీఆర్ కూడా కాళేశ్వరం కట్టిండు, మేము ఒప్పుకున్నాం. మిషన్ భగీరథ మా నరేంద్ర మోడీ గారే వచ్చి శంకుస్థాపన చేసిపోయారు. మంచిని ఆస్వాదిద్దాం, మంచిని ఆహ్వానిస్తాం, అంతే తప్ప ఇతరుల మీద చిల్లర మల్లర విమర్శలు మంచి పద్ధతి కాదు. జిల్లాల గ్రామానికి ఒక ఆనవాయితీ ఉంది, ఎన్ని పార్టీలు ఉన్నప్పటికీ కూడా ప్రజలు అన్నదమ్ములాగా అందరూ కలిసి ఉంటారు అనేటువంటి కల్చర్ మన దగ్గర ఉంది. ఆ కల్చర్ను దయచేసి చెడగొట్టద్దని కూడా చెడగొట్టని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మంచి అన్నదమ్ములకి కలిసి ఉందాం, ఎవరి పార్టీకి వాళ్ళని పనిచేసుకుందాం. ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను నీ పార్టీ నా పార్టీ అని కాకుండా అందరికీ గ్రామం అంతా అభివృద్ధి చెందే విధంగా ముందుకు పోదామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా ప్రజలు కూడా ఇన్ని పనులు చేసినటువంటి నరేంద్ర మోడీని ఆదరించి అభిమానించి మన దగ్గర నుంచి రేపు జరిగే ఎలక్షన్లలో బండి సంజయ్ గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చి మన గ్రామం కూడా మీకు సపోర్ట్ చేసామనేటువంటి ఈ దాన్ని ఆయన దగ్గర సూచించి రేపు రాబోయే రోజుల్లో ఆయన దగ్గర నుంచి కూడా భారీ ఎత్తున నిధులు తీసుకొచ్చుకొని ఇంకా మన గ్రామంలో ఏమేమి అభివృద్ధిగా ఉన్నా అందరం కలిసి చర్చించుకొని పనిచేద్దామని చెప్పి ప్రజలకు ప్లస్ ఇతర పార్టీల నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
ఎలక్షన్ల తర్వాత సంజయ్ సంజయ్ తీసుకురావడం.
అదేవిధంగా సంజయ్ గారు కూడా ప్రత్యేకంగా ఈ గ్రామాన్ని దృష్టిలో పెట్టుకున్నారు. మొన్న ప్రజాహిత యాత్ర సందర్భంగా ఈనంగా పోతుంటే ప్రజలు, ఇతర పార్టీల నాయకులు, మేము అందరం కలిసి ఆయనకు ఘన స్వాగతం పలకడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకున్నారు. ఆయన ఎలక్షన్ కంటే ముందు వచ్చిపోయినప్పటికీ కూడా ఎలక్షన్ల తర్వాత ప్రత్యేకంగా మన గ్రామానికి వచ్చి దత్తత తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి కాబట్టి ప్రజలందరూ సహకరించి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం,
జేపీ నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, ప్రతాప రామకృష్ణ గారి నాయకత్వం, శ్రీధర్ రావు గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ,
జై బీజేపీ.
పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే.
అరచల్ చావైనా బతుకైనా పేద ప్రజల కొరకే అన్న గరీబోళ్ళ గర్జనరా బండి సంజయ్, గరీబోళ్ళ గర్జనరా బండి సంజయ్. పసి పిల్లలు మొదలుకొని పండు ముసలోళ్ళ వరకు ప్రేమను గెలిచిండురా బండి సంజయ్, ప్రేమను గెలిచిండురా బండి సంజయ్. వంద కేసులైనా వెనకడుగ వేయనోడు, జైళ్ళ నుండి బండి చైత్రయాత్ర నడిపినాడు. నరనరమున ఉరికే రక్తం కరినగరం, బండి సంజయ్ అంటేనే రాజీలేని సమరం. మళ్ళీ కావాలి మన దేశానికి మోడీ, తప్పక గెలవాలి కరీంనగరంలో బండి. జై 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 అరరర జై జై జనక జనక జాతర పోటెక్కేలా వై వై బండి సంజయన్న గెలుపు దండోరా మోగేలా. బలె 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 జగజ్జేత మోడీ గారు భుజం తట్టి శభాషన్న ఉద్యమాల పోరు.
నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.